ఒక మాట మనం చూసుకుందాం. యోహాను రాసినటువంటి పత్రిక పదిహేనవ అధ్యాయము పన్నెండో వచనం నుంచి మనము చూసుకుందాం. తొంభై ఆరు పేజీ నెంబరు, క్రొత్త నిబంధన గ్రంథం పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి. నేను మిమ్మును ప్రేమించిన ప్రకారము మీరు ఒకరిని ఒకరు ప్రేమించవలెను అనుటయే నా ఆజ్ఞ. ఏంటమ్మా ఆజ్ఞాపిస్తున్నాడు ఆయన? మనకేమని ఆజ్ఞాపించాడు? నేను మిమ్మును ప్రేమించిన ప్రకారము మీరు కూడా ఏం చేయాలి? ఒకరిని ఒకరు ప్రేమించాలి, ఆ ప్రేమను చూపించాలి. అలా చూపించాలి అనేదే నేనిచ్చే మీకు ఆజ్ఞ, అంతే. అంతకు మించి మరి ఇంకేం మీకు ఆజ్ఞాపించలేదు. చూసారా? అది సులువు అంటారా కష్టం అంటారా? ఒకరినొకరు ప్రేమించడం అనేది సులువా కష్టమా? అంటే ఎవరు చెప్పట్లేదు. అంటే ఎంతవరకు మనం ఎవరిని ప్రేమించలేదు అని అర్థం అంటే దానికి, అంతేనా? ప్రేమించి ఉంటే సులువేనండి అని చెప్తాం కదా, అవునా కదా? ఇక్కడ కొన్ని బస్తాలు వేసి ఉంచాము, మీరందరూ రోజు ఈ బస్తాలు పట్టుకెళ్ళండి అని చెప్పామనుకో, ఇంకోసారి అడిగామనుకో పట్టుకొని వెళ్ళగలరా వెళ్ళరేరంటే ఏమంటాం? ఆ పట్టుకెళ్ళిపోతాడు అదేమాత్రం అని అంటారు, అవునా కదా? ఎందుకని? ఆల్రెడీ అవి ఏం చేశారు, మీరు ట్రై చేశారు, పట్టుకొని వెళ్ళారు కాబట్టి. కొంతమంది అంటారు, అయ్యా నాకు కొద్దిగా కష్టంగా ఉందంటే ఆ వ్యక్తి దాన్ని మొయ్యలేని పరిస్థితిలో ఉంది కాబట్టి, అంటే భారం ఎక్కువగా ఉంది కాబట్టి. అప్పుడు ఏం చేయాలి? కొద్దిగా మూట తగ్గించాలి. కానీ ఇక్కడ తగ్గించడానికి ఏం లేదు. ఇక్కడ మూటలోంచి కొద్ది తీయడానికి ఏం లేదు. తీస్తే ఏమవుద్ది? ప్రేమ తగ్గిపోతుంది. ఈ లోక సంబంధమైనది అయితే తగ్గించవచ్చు, పెంచవచ్చు, కానీ దేవుని మాట అయితే దాంట్లోంచి అంట ఒక ఒత్తు కానీ పొల్లు కానీ తీయడానికి లేదు. ఏది తీయడానికి లేదు, మళ్ళా కలపడానికి కూడా లేదంట. అంత శ్రేష్టమైనది, అంత పరిశుద్ధమైనది, అంత నిష్కలంకమైనది, పవిత్రమైనది ఆయన ఇచ్చే మాట. ఆయన అందుకే అంటున్నాడు, నేను ఊరకనే మీకు చెప్పట్లేదు. ఇంకేమంటున్నాడు? నేను మిమ్మును ప్రేమించాను కనుక ఆ ప్రకారమే ఆ ప్రేమనే మీరు ఒకరిని ఒకరు ఆ ప్రేమించాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి. అలాంటి ప్రేమ కలిగిన సంఘముగా ఉండాలి, అలాంటి ప్రేమ కలిగిన కుటుంబాలుగా ఉండాలి, అలాంటి ప్రేమ కలిగిన వధువు సంఘముగా ఉండాలని నేను ఆశపడుతున్నాను. హల్లెలూయా. మరి ఆయన ఆశపడుతుంది తప్ప రైటా చెప్పండి? ఆయన ఆశపడుతున్నాడు కదా, ఆశపడడం కరెక్టా కాదా? ఏమా కరెక్టేనా? అయితే ఇప్పుడు ఉండాలా ఉండకూడదా? మనం ఇప్పుడు ఉండాలి కదా. ఉన్నామా లేదా?
ఉన్నామా లేవా? ఎవరు లేమో. కానీ దేవుడు ఏమంటున్నాడు? లేమయ్యా అనేసి అంటే వదిలేస్తాడు అనుకుంటున్నావా? ఆయన వదలడు ఆయన. ఆహా, నువ్వేం చేయాలి ఇప్పుడు? ఈ రోజు నుంచి అయినా ఉండడానికి ట్రై చేయాలి. అన్ని పనులు మనం ట్రై చేస్తాం. రాని దాన్ని కూడా యూట్యూబ్లో చూసి కూడా నేర్చుకుంటాం. ఓ రెండు సార్లు మార్చేసి అయినా మూడోసారి బాగా చేస్తాం. అన్ని పనులు బాగానే చేస్తాం. కానీ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నీ చేతిలో ఉంది. దీనికి ఏం ఖర్చు అవసరం లేదు. దేవుని మాటలు ప్రతి ఒక్క దినము విత్తబడుతూ ఉన్నాయి. ఆ మాటలను ఆలకించిన నీవు నువ్వేం పొందుకున్నావో దాన్ని నువ్వేం చేయాలి? అనేకులకు పంచాలి. హల్లెలూయా. అనేకులు నువ్వు పంచాలి. అదే దేవుడు చెప్తున్న మాట. మరి పంచుతున్నామా, పంచలేదా? ప్రేమిస్తున్నామా, ప్రేమించలేదా? ఆ ప్రేమను ఎదుటివారికి ఇస్తున్నామా, ఇవ్వలేదా? ఎదుటివారి మీద చూపిస్తున్నామా, చూపించలేదా? నిజంగా ప్రేమ కలిగి ఉన్నామా లేదా అనే దానికి ఒకసారి మనము ఓ మాట చూసుకుందాం. అదే యోహాను రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుంచి ఒకసారి మనము చదువుకుందాం. ఎనభై ఎనిమిది పేజీ నెంబరు, ఎనిమిదవ అధ్యాయము, యోహాను సువార్త ఒకటి నుంచి.
యేసు ఒలీవ కొండకు వెళ్ళెను.
వెళ్ళాను.
తెల్లవారగానే యేసు తిరిగి దేవాలయం ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చి
తెల్లవారుగానే యేసు తిరిగి దేవాలయంలోనికి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చిరి గనుక ఆయన కూర్చుండి వారికి బోధిస్తూ ఉండెను.
ఆయన బోధించెను.
హల్లెలూయా. దేవుడు ప్రతిదినము తన యొక్క ఆలోచన, రెండోది క్రమ పద్ధతిలో ఆయన ప్రార్థన చేసుకుంటూ, ప్రార్థన ముగించుకున్న తర్వాత ఆయన ఒక చోట కూర్చొని అనేకులకి తన యొక్క తండ్రి అయిన ప్రేమను గూర్చినటువంటి మాటలు, తండ్రి దగ్గర ఏదైతే విన్నాడో, ఏదైతే నేర్చుకున్నాడో, తండ్రి యొక్క ఆలోచన ఏమై ఉందో ఆ ఆలోచనలన్నీ కూడా ప్రజలకు పంచుతూ ఉండగా ఆ ప్రదేశానికంట కొంతమంది వచ్చారంట. ఏంటంట? శాస్త్రులను పరిచయులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్యను నిలవబెట్టారంట. ఎవరమ్మీలు? శాస్త్రులు, పరిచయులు, రెండు గుంపులు. ఈ రెండు గుంపుల వారు ఏం చేశారంట? వ్యభిచారమందు పట్టబడినటువంటి ఒక స్త్రీని తోడుకుంటంటే తీసుకొని వచ్చి ఈ జనాలు ఏదైతే అందరు గుంపులుగా కూర్చొని ఉన్నారో, యేసుప్రభు వారు ఏదైతే మాటలు బోధిస్తూ ఉన్నాడో వారి మధ్య తీసుకొచ్చి ఆమె నిలబెట్టారంట. ఎందుకు నిలబెట్టారంటారు?
ఎందుకమ్మ నిలబెడతారు? ఒక వ్యక్తిని తీసుకెళ్ళి మధ్యలో నిలబెట్టారు అనుకో, దానికి కారణం ఏంటి? ఈవిడ చేసిన పని ఏంటి, ఇతను చేసిన పని ఏంటి, దీనికి సమాధానం మీరు చెప్పాలి. అంటే ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు ఏం చేస్తారు? పది మందిలో తీసుకొచ్చి నిలబెడతారు, అవునా కాదా? పదిలో పది మందిలో నిన్ను నిలబెట్టాలరా అంటారు కదా. నిలబెడితే అప్పుడు నీకు తెలుస్తుందిరా అంటారు కదా, అవునా కాదా? అలాగే వీళ్ళు కూడా ఏం చేశారు? ఆ మధ్యలో తీసుకొచ్చి ఆమె నిలబెట్టినప్పుడు, నిలబెట్టిన తర్వాత ఏం చేశారంట? బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను, అట్టివారిని రాళ్ళు రువ్వి చంపవలనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా. ఏం ఆజ్ఞాపించారంట? మోషే గారు ఒకప్పుడు ఆజ్ఞాపించారంట, ఒక ఆజ్ఞ ఇచ్చారంట. ఏంటి ఆజ్ఞ? ఎవరైనా దేవుని వాక్యమునకు విరోధముగా తప్పు చేసి పాపం చేసిన ఎడల వారిని ఏం చేయాలి? రాళ్లతో కొట్టి చంపేయాలి. ఎలా చంపాలి? అంతే. ఇప్పుడు అలా చేస్తే ఏమా, ఒక దెబ్బ కొడితేనే ఊరుకోవట్లేదు ఎవరు కూడా, అవునా కాదా? ఎవరైనా చిన్నపిల్లలు ఎవరైనా తప్పు చేశారు అనుకుందాం. తప్పు చేస్తే ఆ దారిని పోతున్న పక్కింటోడు ఎదురింటోడు ఎవడో వచ్చి, ఒరే తప్పురా నాయన, ఎందుకు ఇలా మాట్లాడుతున్నా, తప్పు కదరంటే వాడు వినకపోతే ఒక దెబ్బ కొట్టాడు అనుకో, మందలించాడు అనుకో, వీడు తిన్నగా ఏం చేస్తాడు? వాళ్ళ అమ్మకి నాన్నకి చెప్పి నేను ఇలా కొట్టాడని చెప్పాడు. కొట్టాడని చెప్పినప్పుడు ఏం చేశాడు? వాళ్ళు వచ్చి ఊరుకుంటారా? ఆ పోన్లేరు, నువ్వే తప్పు చేసి ఉంటావు అందుకే కొట్టి అంటారు, ఊరకు నేను ఎందుకురా కొడతారా అంటారా? ఏం చేస్తారు? వెంటనే కత్తులు తీసుకొని బయలుదేరు. ఎవర్రా నా కొడుకు మీద చెయ్యేసింది, కూతురు మీద చెయ్యేసింది, పరిగెడతారు. అవునా కాదా? వెళ్తాం వెళ్ళమా? ఏంటి ఊరుకోను, ఎవరు వెళ్ళరా? వెళ్తారా వెళ్ళరా? వెళ్తాం, అవునా కాదా? చూసారా, ఇక్కడ ఒక ఆజ్ఞ ఉంది. ఏంటంటే ఆజ్ఞ, ఎవరైనా తప్పు చేస్తే ఏం చేయాలంట? రాళ్ళేసి కొట్టి చంపేయడమే. ఇప్పుడు అలా జరిగితే ఊరుకుంటున్నారా? ఊరుకోవట్లేదు. మరి అది ఉందా అంటే దాన్ని తీసేశాడు ప్రభు. హల్లెలూయా. కాలు కాలు, చెయ్యికి చెయ్యి, కన్నుకు కన్ను, పన్నుకు పన్ను, అది తీసేశాడు వెంట వెంటనే. ప్రేమ వచ్చింది ఇప్పుడు. హల్లెలూయా. ప్రేమ ఆలోచిస్తున్నాడు. ఎందుకంటే ఈ యొక్క చేసినట్టు తప్పుని, పాపాన్ని, అన్యాయాన్ని, అక్రమాన్ని వాడి ప్రవర్తన ఈ రోజు కాకపోతే మరొక రోజైనా మార్చుకొని మారు మనసు పొందుతాడేమో, ఒక్కసారి ఛాన్స్ ఇద్దాం అని దేవుడు ఏం చేస్తున్నాడంట? మనకి ఛాన్స్ ఇస్తున్నాడు. హల్లెలూయా. చూసారా, కానీ ఆ రోజుల్లో ఇలా జరిగేది కదా. ఆ మోషే గారు, మన మోషే గారు ఇలా చెప్పారు కదా, మరి నీవైతే నీవు బోధకుడు కదా, నీవు అనేక మందికి మాటలు చెప్తున్నా కదా, అలా చేయాలి, ఎలా చేయాలి, ఎలా నడవాలి, అలా నడవాలి అని అనేక మందికి బోధిస్తున్నా కదా, మరి నీవైతే ఈమెను గూర్చి ఎలాంటి తీర్పును ఇస్తావు, ఎలాంటి శిక్ష నీవు విధిస్తావయ్యా అని చెప్పి వారిని, ఆ యేసయ్యను వారందరూ కూడా అడుగుతూ ఉన్నారంట.
ఆయన మీద నేరం మోపవలెనని
ఆయన మీద కూడా నేరము మోపవలనని
ఆయన ఆయనను
ఆయనను శోధించుచు ఇలాగూ అడిగిరు.
ఇలాగు
అంటే ఈయన ఎలాగా శిక్ష వేయడు. శిక్ష వేయకపోతే ఏమవుద్ది? అప్పుడు ఆజ్ఞను మీరువాడు అవుతాడు. ఎందుకంటే ముందుగానే వారు ఏం చేశారు? ఆజ్ఞను తెలియపరిచారు. ఏ ఆజ్ఞ అది? ఏ ఆజ్ఞ అది? తప్పు చేసిన వారిని రాళ్లతో కొట్టి చంపేయాలన్న ఆజ్ఞ ఒకటి ఉంది కదా, దాన్ని ఈయన పాటిస్తాడా పాటించడా? ఆ ఆజ్ఞకు లోబడతాడా లోబడా? ఆ ప్రకారం చెప్తాడా చెప్పడా? ఈయన కూడా చూద్దాం. ఒకవేళ చేయకపోతే ఈయన కూడా ఆవిడతో పాటు మనం కూడా శిక్ష చేసేద్దాం. ఆయన తప్పు సాక్ష్యం ఇచ్చాడని, తప్పుగా బోధించాడని, న్యాయం తీర్చాడని ఆయన కూడా నిందేసేద్దాం అని వారు హృదయంలో ఆలో ఆలోచించుకొని ఆ యొక్క కపటంగా వారు మాట్లాడుతూ ఉండగా ఏం చేశారంట ఆయన? అయితే
యేసు
వంగి నేల మీద వ్రేలుతో ఏమో వ్రాయిచుండెను. వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారంట. యేసుప్రభు వారు ఏం చేస్తున్నారంట? వంగి నేల మీద వేలుతో ఏదో రాసుకుంటున్నాడంట, ఎలా రాసుకుంటున్నాడంట వేలుతో. చూడండి, అంటే ఇక్కడ ఒక ఉద్దేశాన్ని దేవుడు మనకి బయలుపరుస్తున్నాడు. ఏం బయలుపరుస్తున్నాడు అనేది మనం అందరం గ్రహించాలి. గ్రహించినప్పుడు అందులో ఉన్న సత్యం మనకి అర్థమవుతుంది. ఆయన ఆ యొక్క మాటలు ఆడుతూ ఉండగా ఆయన అయితేనంట వంగి నేల మీద వ్రేలుతో ఏవో రాసుకుంటూ ఉన్నాడంట. రాసుకుంటూ ఉండగా వారు ఆయనను పట్టు వదలక అడుగుచూ ఉండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేసి వచ్చునని వారితో చెప్పెను. హల్లెలూయా. ఆయన ఏదో రాసుకుంటూ ఉండి ఏమంటున్నారు? ఏంటి బోధకుడా, నజరేయుడైన యేసు కదా నువ్వు, నువ్వు దేవుని కుమారుడు కదా, మరి నువ్వు నువ్వు ఎలా చేస్తావు అలా చేస్తావు, చెప్పు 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 చెప్పని వదలకుండా ఆయన్ని శోధించి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారి ఆయన తల పైకెత్తి వాళ్ళ వైపు చూసి ఏమన్నాడంట? అయ్యా నిజమే, ఆమె తప్పు చేసింది కదా, మీలో ఎవడైనా తప్పు చేయకుండా ఉంటే, పాపము చేయకుండా ఉంటే అలాంటి వాడు ముందుకొచ్చి మొదట రాయేసి ఆవిడ్ని కొట్టండి. కొట్టాలా కొట్టకూడదు? మరి చెప్పండి అమ్మా, కొట్టవచ్చా కొట్టకూడదా? ఎవరు కొట్టకూడదు?
ఎవరు కొట్టకూడదని చెప్పాడు? మీలో ఎవరైనా పాపం చేయకుండా ఉంటే కొట్టండి. నేను నీతిమంతుణ్ణి, నేను యథార్థవంతుణ్ణి, నేను సత్యముగా జీవిస్తున్నాను, పవిత్రంగా జీవిస్తున్నాను, న్యాయంగా జీవిస్తున్నాను, నేను ఏ పాపం చేయట్లేదు, ఏ దోషం చేయట్లేదు, ఎవరిది ఏది అపహరించట్లేదు, ఎవరి మీద నేను నిందన మోపలేదు, ఎవరు నేను అసూయ పెట్టలేదు, లేదా దుఃఖ పెట్టలేదు, బాధ పెట్టలేదు, ఇలా రకరకాలు ఎన్నో ఉన్నా చెప్పుకుంటే, ఇలాంటివి ఏవైనా ఎవరి మీదైనా చేయకుండా ఉంటే, దేవుని వాక్యానుసారంగా నువ్వు నిజంగా జీవించేవాడు అయితే మొదటి రాయి తీసుకొట్టు అని చెప్పగానే ఏమయ్యారు వాళ్ళు? రాయేసి కొడతారా కొట్టరా? రాయేసి కొట్టండి అని కొడతారా కొట్టరమ్మా? కొట్టరా? చూసారా ఆయన ఏం చేస్తున్నాడు? ఎందుకు కొట్టలేకపోయారు వాళ్ళు? ఆయన ఏం చేస్తున్నాడంట? నేల మీద వ్రాస్తూ ఉన్నాడు. ఈరోజు మనం ఆడుకునే మాటలు శరీర సంబంధమైన మాటలు, భూ సంబంధమైన ఆలోచనలు మనం చేస్తూ ఉన్నాం. ఆ రోజు జరిగింది అదే, చూసారా? కానీ ఈరోజు జరుగుతున్నది ఏంటి? ఆత్మ సంబంధమైన పరిచర్య. హల్లెలూయా. ఆత్మ సంబంధమైన భక్తి. దేవుడు హృదయమును అంతరంగమును ఎరిగినవాడు. ఈరోజు నువ్వు తప్పు చేసి తప్పు చేయలేదని తప్పించుకోవచ్చు, కానీ దేవుని దగ్గర నువ్వు తప్పించుకోలేవు. హల్లెలూయా. దేవుని వాక్యం ముందుకు వచ్చి నువ్వు తప్పించుకోలేవు. నువ్వు నిజంగా తప్పు చేసావా తప్పు చేయలేదా ఎవరికి తెలుసు? నీకు తెలుసు. మొట్టమొదటిగా ఏమో తెలుసా తెలియదు మనకి? తెలుసా తెలీదా? మనకు తెలుసు. రెండోది ఎవరు తెలుస్తుంది? నీ తండ్రి అయిన దేవునికి తెలుస్తుంది. హల్లెలూయా. అది యథార్థత, ఇది నమ్మకత్వం, ఇది నీతి. ఈ నీతిని నువ్వు అనుసరించి యథార్థంగా నువ్వు మాట్లాడి ఆ సత్య మార్గంలో నువ్వు నడిస్తేనే చివరికి నువ్వు ఆ పరలోక రాజ్యానికి వెళ్తావు. దేవునివన్నీ నువ్వు సొంతం చేసుకుంటావు. దేవునివన్నీ నీ స్వాధీనంలో ఉంటాయి. ఆయన అధికారాలన్నీ నీకు ఉపయోగపడతాయి. హల్లెలూయా. అలా కాకుండా వీరు ఏం చేస్తున్నారంటే శరీర సంబంధంగా మాట్లాడి ఈమె తప్పు చేసింది, ఈమెను ఎలాగైనా కొట్టి చంపేయాలి అని అంటూ అలాంటి నిందలను, అలాంటి వ్యతిరేకమైనటువంటి ఆరోపణలను ఆయన మీద కూడా చెయ్యాలని, ఆయన్ని కూడా నిందితుడిగా చెయ్యాలని, ఆజ్ఞ తప్పినవాడిగా మీరినవాడిగా చెయ్యాలని వారు ఉద్దేశించినప్పుడు వారు హృదయమును అంతరంగమును ఎరిగిన దేవుడు. హల్లెలూయా. నీ యొక్క హృదయములో తలంపు పుట్టక మునిపే నువ్వేం తలంచుకుంటున్నావో, ఏం మాట్లాడాలనుకుంటున్నావో, నోరు తెరిచి నువ్వేం పలకాలనుకుంటున్నావో అన్నీ ఆయన ఎరిగిన దేవుడు. హల్లెలూయా. పుట్టక మునిపే ఎరుగుతాడంట ఆయన.
మనం నోట్లోంచి పైకి వచ్చిన తర్వాత కూడా మనం ఏం మాట్లాడితే సరిగా మనకు అర్థం కాదు. ఏమ్మా ఇప్పుడు ఇన్ని మాటలు చెప్పుకుంటున్నాం, అందరికి అర్థం అవుతున్నాయా? కొంతమందికి అర్థం అవుతాయి, కొంతమందికి అర్థం కావు. రేపు అడిగితే ఎవరు చెప్పలేకపోతున్నారు కొన్ని మాటలు. ఎందుకంటే హృదయంలో అవి లేవు. ఏమున్నాయి ఇప్పుడు? లోక సంబంధమైనవి అయితే ఉంటాయి. ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల క్రితం జరిగినవన్నీ కూడా విన్నవన్నీ నువ్వు స్పష్టంగా చెప్తావు అడిగితే. కానీ ఈరోజు అడిగినటువంటి దేవుని మాట నువ్వు రేపు అడిగితే చెప్పలేకపో. మన మనసు ఎక్కడ ఉంది? అక్కడ వాటి మీద ఉంది. చూసారా? అందుకే దేవుడు చెప్తాడు, అలాగ ఉంటే, అలాగ నువ్వు జీవిస్తే నేను చెప్పిన ఆజ్ఞకి మీరు లోబడలేరు, నేను చెప్పిన దాన్ని మీరు అనుసరించలేరు, మీరు పొందుకోలేరు. అంటే ఇక్కడ అంటున్నారు, వీరు ప్రేమ లేని వారై సాటి సహోదరుని ప్రేమించలేక, అయ్యో తెలుసో తెలియక తప్పు చేసింది కదా, మందలించి వదిలేద్దాం, అమ్మా రేపు నుంచి నువ్వు ఇలా చేయొద్దు, ఇది తప్పు, ఇది ఇది మంచి పద్ధతి కాదు అని వారికి ఏదో ఒక మంచి మార్గాన్ని చూపించి జీవనోపాధిని కల్పించి ఒక స్థానంలో నిలబెడదాం, మన సాటి సహోదరి కదా సహోదరుడు కదా అని అన్న మంచి భావం కలిగిన వారు ఒక్కరు అందులో లేరు. ఒక్కరూ లేరంట, ఒక్కరైనను లేరంట. అందరూ కూడా తప్పుడు మార్గంలో ఆలోచించేవారే కానీ మంచి మార్గంలో ప్రేమగా ఆలోచించేవారు ఒక్కరు కూడా ఆయన కనిపించలేదంట. కానీ ఏం కనిపించిందంటే వచ్చిన వారందరి హృదయంలో ఉన్న ఆ యొక్క దురాలోచన, ఆ చెడ్డ ఆలోచన, ఆమె మీద ఉన్నటువంటి ద్వేషం, అవన్నీ కనిపిస్తూ ఉన్నాయంట ఆయన కళ్ళ ముందు వారి హృదయంలో ఉన్నవన్నీ కూడా. అందుకే ముందుకు వచ్చిన కనిపిస్తున్న వారందరూ రాస్తూ ఉండి చూస్తున్నారు, ఓరి బాబో ఈయనేంటారు బాబు ఇలా రాసేస్తున్నాడు, ఇలా చూస్తున్నాడు. ముందుకు అడిగేగానే వాడి పాపం కింద కనిపిస్తూ ఓరి బాబు అని పారిపోతాడు వెనక్కి. చూసారా? ఈరోజు మనలో కూడా, మన కుటుంబాల్లో కూడా క్రైస్తవులము అని చెప్పుకుంటున్నాం కానీ మనలో కూడా ఒకరి మీద ఒకరి చెడు భావాలు ఉన్నాయి, చెడు ఉద్దేశాలు ఉన్నాయి, చెడు ఆలోచనలు ఉన్నాయి. ఒకవేళ తెలుసో తెలియక తప్పు చేస్తే ఆ తప్పుని కప్పకుండా ఏం చేస్తున్నారు? దాన్ని అనేకులు వెళ్ళి పంచి పెడుతున్నారు. వాడి సంగతి నీకు తెలుసా, ఓరి నాయనో, ఈమె సంగతి నీకు తెలుసా, ఓరి బాబోయ్ అలా ఉందనా అలా ఉన్నాడని చూస్తున్నావా? నువ్వెలా ఉన్నావు ముందు చూసుకో. అందుకే నీ కంటిలో దూలం ఉంచుకొని ఎదుటివాడి యొక్క కంటిలో చిన్న నలుసుని చూస్తున్నావు ఎందుకు నువ్వు? అంటే దూలం ఉంది కనుక నీకు కనిపించట్లేదు. వాడి కంటిలో ఉన్న చిన్న నలుసు నువ్వు చూస్తున్నావు. ఘోరమైనటువంటిది నీలో ఉంచుకొని ఆ చిన్నదాని వైపు నువ్వు చూస్తున్నావు. కానీ దేవుడు చెప్తున్నాడు, అలా నువ్వు ఉండకూడదు, నువ్వు ప్రేమించవలసిందే, నీ సహోదరుని నువ్వు ప్రేమించవలసిందే, నీ సహోదరుని నువ్వు ప్రేమించవలసిందే. వాడు ఎలాంటి వాడైనా ఎలాంటిదైనా కూడా నువ్వేం చేయాలి? ప్రేమించవలసిందే. వారు చేసిన తప్పు నువ్వు చూడడం కాదు, కానీ దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా రక్షింపబడి రక్షణలో ఉండి నీవైతే ఏం చూడాలి? మంచినే చూడాలి. చూసారా? ఆ ప్రేమ కలిగి మనమందరం ఉండాలని యేసయ్య నిజముగా కానీ నిన్ను ప్రేమించకుండా నీలో ఉన్న పాపాన్నే చూస్తే నువ్వు ఈరోజు రక్షించబడతావా? రక్షణలో ఉంటావా? ఊపిరి పీల్చుకోగలుగుతావా? ఈ భూమి మీద నువ్వు నిలబడగలుగుతావా? ఎప్పుడో నువ్వు మంటిలోకి వెళ్ళిపోవాల్సివాడువు, వెళ్ళిపోయిన దానివే. కానీ యేసయ్య నిన్ను ప్రేమించి ఏం చేశాడు? ఈరోజు నీ పాపాన్ని క్షమించి నిన్ను సాక్షిగా నిలబెట్టుకున్నాడు. హల్లెలూయా. కాబట్టి నువ్వు కూడా ఏం చేయాలంటే ఆయన ప్రేమను పొందుకున్న నీవు ఆ ప్రేమనే ఎదుటివారి మీద చూపించాలి. కానీ ద్వేషించడం, దూషించడం, అసూయపరచడం, సిగ్గుపరచడం, కాని మాటలు వారి మీద పలికి అనేకుల్లో వారిని చెడుగా ప్రవర్ ప్ర ఏంటంటారని ప్రచారం చేయడము అది మంచి పద్ధతి కాదు. అందుకే నేను మిమ్ముని ఎలాగ ప్రేమించాను అన్నాడు. అందుకే ఏమన్నాడు? నేను మిమ్మల్ని ఎలాగ ప్రేమించానో అలాగే మీరు ప్రేమించండి, అందులో ఏమాత్రం మార్పు ఉండకూడదు. ఆహా, పేతురు అంటాడు ఒక దినాన్ని వచ్చి, అయ్యా ఎంతవరకు క్షమించాలయ్యా, ఎంతవరకు ఓర్చుకోలేను? ఒక రోజా రెండు రోజులా? ఇన్ని రోజుల నుంచి, ఇన్ని నెలల నుంచి, ఇన్ని సంవత్సరాల నుంచి అలాగే చేస్తుంది, అలాగే చేస్తున్నాడు అంటే యేసుప్రభు దగ్గరికి వస్తే ఏదో చెప్తాడు కదా అనుకున్నాడు ఈయన కూడాను. నేనేమన్నాడు? నీ జీవితకాలం అంత డెబ్బై ఏళ్ళ మార్లు నువ్వు క్షమించు, ఆయన ప్రేమించు అన్నాడు. అంతే. చూసారా? నీ జీవితకాలం అంతా ఓర్చుకో, ఓర్చుకోవలసిందే. ఎందుకంటే నువ్వు ప్రేమించినందువల్ల ఏమవుతుందో తెలుసా? గొప్ప లాభం ఏంటో తెలుసా? నువ్వు ప్రేమించినందువలన, ప్రేమను చూపించినందువలన, ఎదుటివారి యొక్క దోషాన్ని పాపాన్ని చూడకుండా నువ్వు విపరీతంగా నువ్వు ప్రేమించినందువలన ఏమొస్తుందంటే నీ విపరీతమైనటువంటి పాపాలన్నీ క్షమించబడతాయి, నీ దోషాలన్నీ క్షమించబడతాయి, నీ అపరాధాలన్నీ క్షమించబడతాయి. చూసారా? ప్రేమ ఏం చేస్తుందంటే సమస్త పాపమును కప్పివేస్తుంది. హల్లెలూయా. మరుగు చేస్తుంది. కనుక నువ్వు ప్రేమించడం మొదలుపెట్టు. అందుకే ఆ ప్రేమను చూపలేని వీరందరినీ ప్రభు చూసి అంటున్నాడు, ఏమంటున్నాడు? మీలో ఎవరైనా పాపము చేయకుండా ఉండిన యెడల మొదటగా తీసుకొచ్చి రాయేసి కొట్టండి అని చెప్పాడు. ఇంకా మరలా వంగి నేల మీద వ్రాయిచుండెను. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారు వరకు ఒకని వెంట ఒకడు బయ బయటికి వెళ్ళిరి. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే యేసు ప్రభు వారు ఆ మాట చెప్పి మరలా వ్రంగి అంటే నేల మీద రాస్తూ ఉండగా అక్కడికి ఎవరెవరు వచ్చారంట చూడండి, చిన్నోళ్ళు కూడా వచ్చారంట అక్కడికి. ఈ మధ్య చిన్నోళ్ళు కూడా దూరుతారు ఇందులో. చిన్నోళ్ళకే పెద్దతనం ఉంది ఇప్పుడు ఇక్కడ. తల్లులు తండ్రులు మాట్లాడరు ఇప్పుడు, పిల్లలు మాట్లాడతారు ఇప్పుడు. పిల్లలే న్యాయం తీరుస్తారు, పిల్లలే తీర్పు తీరుస్తారు. ఎవరో వచ్చి అంటే ఎలా ఎలా అని పంపించేస్తారు. మరి ఎందుకు అలా పంపించా తెలియదమ్మా నీకు, వీళ్ళకి తెలియదు, వీళ్ళకి అన్నీ తెలుసు. చూసారా, పిల్లలు ఈరోజు మాట్లాడుతున్నారు. కారణం ఏంటి? వచ్చేసింది. ఎక్కడ కూడా ఎవరు వచ్చారంట? పిల్లల మొదలుకొని పెద్దవారు వరకు కూడా వచ్చారంట ఆమె మీద నింద వేయడానికి, ఆమెను కొట్టి చంపడానికి. అంటే ఒక్కొక్క రాయేయడం అంటే ఏంటి? రాయేసి కొట్టడం అంటే ఏంటి? గాయపరచడం అంటే ఏంటి? ఈరోజు ఏం చేస్తున్నారు? చిన్నవాళ్ళు మొదలుకొని పెద్దవారు వరకు కూడా ప్రేమ లేదు, ప్రేమించలేదు. ఆ ప్రేమను వారు నేర్పలేదు, తల్లిదండ్రులుగా పిల్లలకు కూడా నేర్పలేదు. కాబట్టి ఈరోజు తప్పు చేయడానికి, ఎదుటివారి మీద నింద వేయడానికి, అపరాధాలు వేయడానికి, దూషించడానికి, ద్వేషించడానికి నోరు తెరుస్తున్నారు, కారు కదుపుతున్నారు, చేతులు కూడా కదుపుతూ ఉన్నారు ఈరోజు. కారణం ప్రేమ లేదు. యేసయ్య ఏం చెప్పాడంటే, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కనుక ఎలా ప్రేమిస్తున్నానో అలాంటి ప్రేమనే నీ పొరుగు వారి మీద నువ్వు చూపించు. ఒకరిని ఒకరు ప్రేమించండి. అలా ప్రేమించినప్పుడే ప్రేమ అనే పంట విస్తారమవుతుంది. హల్లెలూయా. నువ్వు ఏది విత్తుతావో దాన్నే కోస్తావు. ప్రేమ అనే పంటనే నువ్వు కోస్తావు. ప్రేమ అనే విత్తనాన్ని నువ్వు విత్తావు అనుకో, ఏ పంట వస్తుంది? ప్రేమ అనే పంట వస్తుంది నీకు. చూసారా? కాబట్టి ఇలా నువ్వు ప్రేమించాలని చెప్పినా అప్పటికీ కూడా వీళ్ళు ప్రేమించలేక చిన్నవారు మొదలుకొని పెద్దవారు వరకు కూడా ఆమె నిందించడానికి, దూషించడానికి, కొట్టి చంపడానికి వచ్చినప్పుడు మరి నిజముగా ఆయన ఆ మాట చెప్పి వంగి మళ్ళీ నేల మీద వ్రాస్తూ ఉన్నప్పుడంట వారిలో ఒక్కరు కూడా ముందుకు రాకుండా వెనక తిరిగి బయటికి వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయారంట. ఆయన మరలా లేచి ఒకసారి చూసాడంట. చూసగానే ఏమైందంట? యేసు తల ఎత్తి చూసి
వారెక్కడ ఉన్నారో ఎవరునూ శిక్ష విధింపలేదా?
ఆ, ఏమంటున్నాడు ఆయన? ఏమని వారు ఎక్కడున్నారు అన్నాడా? ఏమన్నాడు ఆయన?
వారెక్కడ ఉన్నారు?
అమ్మా అని పిలిచాడు. హల్లెలూయా. వదిలేస్తున్నారు మాటల మధ్యలో. ఏమని పిలిచాడంట ఆయన? ఆ తల ఎత్తి ఇలా ఆమె వైపు చూసి, అమ్మా వారు ఎక్కడున్నారు?
వారెక్కడ ఉన్నారు?
వాళ్ళు ఎక్కడున్నారు? ఇంకా ప్రేమ ముందు నిలవలేకపోయారు. హల్లెలూయా. ప్రేమ అనేది ఒక పదునైన ఖడ్గము. ప్రేమ అనేది ఏంటంట? పదునైన ఖడ్గము. అది రెండంచులు గల ఖడ్గము, చాలా విలువైన ఖడ్గము, శ్రేష్టమైన ఖడ్గము, అనేకులకు ఉపయోగపడే ఖడ్గం అది. ఆ ఖడ్గాన్ని ఈరోజు నువ్వు ధరించుకోవాలని ప్రభు చెప్తున్నాడు. ఈరోజు దీన్ని మించిన ఖడ్గం ఈ భూమి మీద లేదు. దీనికి ఎదురు తిరిగే ఖడ్గము లేదు, ఎదిరించే ఖడ్గం అసలు లేనే లేదు. కనుక అటువంటి ప్రేమనే ఖడ్గాన్ని చేతికిచ్చాడు. అది సమస్త దోషాల్ని నరికివేస్తుంది. చూసారా, నీలో ఉన్నవన్నీ నరికేస్తుంది అది. కాబట్టి దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, ఆయన చూడగానే అమ్మా ఎవరు లేరా అని అడిగినప్పుడు, వారు ఎక్కడున్నారని అడిగినప్పుడు, ఎవరు నీకు శిక్ష విధించలేదా అని అడిగాడంట. అడగగానే ఆమె లేదు ప్రభువా అని అనెను.
ఆమె లేదు ప్రభువా.
అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను. హల్లెలూయా, హల్లెలూయా. నేను కూడా నీకు శిక్ష విధింపనమ్మా. కానీ ఈ రోజు నుంచి నువ్వు ఎలా బ్రతకాలి, ఈ రోజు నుంచి నువ్వు ఎలా జీవించాలి, మరలా శిక్షకు నువ్వు లోబడకుండా, ఎదుటివాడు నీ మీద చెయ్యి వెత్తకుండా, నోటి మాట ఆడకుండా ఉండాలంటే ఈ రోజు నుంచి నువ్వు ఎలా బ్రతకాలో నీకు చెప్తాను, జీవించు. ఎలా నడుచుకోవాలో చెప్తాను, అలా నేర్చుకో అని ఆమెతో చెప్తాడు. ఎలా చెప్పాడంట? నీవు వెళ్ళి ఇక పాపము చెయ్యవద్దు. హల్లెలూయా. చూసారా, ఇక నుంచి నువ్వు ఆ పాపము చెయ్యవద్దు అని చెప్పి ఆమెను పంపించేశాడు. హల్లెలూయా. శిక్ష ఉందా లేదా పాపానికి? పాపానికి శిక్ష ఉందా లేదా? ఉందా లేదా? రాళ్ళతో కొట్టాలా లేదా? ఉంటే ఏం చేయాలి ఇప్పుడు? రాళ్ళతో కొట్టాలి. మరి శిక్ష లేకపోతే ఏం చేయాలి? ప్రేమించి వదిలేయాలి. అంటే అలాగ వదులుకుంటూ పోతే ఎలాగండి? ఎంతమంది తప్పు చేస్తారు, ఎంతమంది వదిలేద్దాం మరి? మరి ఆయన శిక్షించాలి లేదా? ఆయనకి అధికారం ఉందా లేదా? యేసు ప్రభుకి ఉంది. కానీ ఎందుకు శిక్షించలేదు? తండ్రి ప్రేమను అక్కడ చూపించాడు. హల్లెలూయా. ఆమె ఎవరు ఇప్పుడు ఆయనకి? ఒక సహోదరి.
చూసారా, ఒక సహోదరి, సాటి సహోదరి తప్పు చేసిన ఆవిడే, ఆయన తెలుసు, కానీ ఎలా ప్రేమించాడు? తల్లి కన్నా ఎక్కువగా ప్రేమించాడు. హల్లెలూయా. తల్లి కన్నా మిన్నగా ఎక్కువగా ప్రేమించాడు. ఈరోజు నిజముగా ఒక, ఒక ఆమెను ప్రేమించిన దేవుడు ఈరోజు నిన్ను ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. ఆ ప్రేమనే అనేక మందికి నువ్వు పంచాలని ప్రభు చెప్తున్నాడు. నువ్వు ప్రేమిస్తున్నావా, ప్రేమించలేదా? ఈరోజు నువ్వు ఒకసారి నీ హృదయంలో ఆ మాట ఉంచుకొని నిన్ను నువ్వు ఒకసారి ప్రశ్నించుకో. నిజముగా నువ్వు ప్రేమిస్తున్నావా, ప్రేమించలేదా?